నా పేరు why Krishnamohan, ఉరూఫ్ అందరూ నన్ను కిట్టు అని పిలుస్తారు. మాది కారన్పేట మాలగేరి. నిన్న బీజేపీ అభ్యర్థి అయిన పార్థసారథి మా వీధికి వచ్చి నాపై అనుచిత వ్యాఖ్యలు చేశారు. జగనన్న కాలనీకి నూట యాభై ఎకరాల భూమిని నేనే ఆ, ప్రభుత్వానికి అమ్మించినట్టు, ఆ డబ్బులు దాంట్లో ఒక్కొక్క రైతుతో లక్షన్నర, ఎకరాకు లక్షన్నర నేను తీసుకుని నా చేతికి ముట్టినట్టు ఆయన చెప్తున్నాడు. మరి ఆయన ఏ ఆధారాలతో చెప్పినాడో నాకు తెలియదు. కానీ నేను ఒక ఎస్సీనని ఇలా నాపై లేనిపోని ఆరోపణలు చెప్పినందుకు నిన్న నన్ను చా చాలా బాధపడినాను. మరి ఆయన చదువుకున్నాను, విద్యావంతుడు అంటాడు. మరి అంబేద్కర్ రాజ్యాంగం రాసింది ఆయనకు తెలుసో లేదో తెలియదు. ఆయన పక్కన ఇద్దరు మా వార్డుకు చెందిన ఇద్దరు బఫూన్లు ఉన్నారు. వాళ్ళు రాసిచ్చిన స్క్రిప్టే చదువుతున్నాడు ఆయన. కానీ ఇది నిజ నిజాలు ఇందులో ఏ ఉన్నాయని తెలుసుకోకుండా చదువుతున్నాడు. ఆయన చెప్పిన నిన్న అంబేద్కర్ అంబేద్కర్ భవన్ గురించి మాట్లాడాడు. ఆ అంబేద్కర్ భవన్ ఎప్పుడో జరిగిపోయేది, దాన్ని అడ్డుకోయింది కూడా ఆయన పక్కన లెఫ్ట్ రైట్ ఉన్న బఫూన్లే. ఈ బఫూన్లు రాసిచ్చిన ఆయన చదువుతుంటే, ఆయన చూస్తుంటే మాకు జోకరే గుర్తొస్తున్నాడు పార్థసారథి గారు. ఇక్కడ నుంచైనా నిజ నిజాలు తెలుసుకొని ఏదైనా ఉంటే వాళ్ళు రాసిచ్చిన స్క్రిప్ట్ కాదు, మీరు సొంతంగా అది నిజమా అబద్ధమా అని తెలుసుకొని మాట్లాడాలని నేను చెప్తున్నాను. మరియు ఇంకోటి, <clears throat> నూట యాభై ఎకరాలది ఆ, ఒక ఎకరాకి లక్షన్నర అంటే దాదాపు రెండు కోట్ల ఇరవై ఐదు లక్షల అమౌంట్ అవుతుంది. అంత అమౌంట్ ఎవరు ఇస్తారు ఈ కాలంలో? జగనన్న ఏం చేసినాడు? ప్రతి రైతుకు అకౌంట్లో జమ అయ్యేలాగా, ప్రతి రైతు అకౌంట్లోకి డబ్బులు పడేలాగా చేసినాడు. అప్పుడు ఆ రోజుల్లో అక్కడ నూట యాభై ఎకరాల్లో ఎకరా ఐదు లక్షలు ఆరు లక్షలు మార్కెట్ యార్డ్లో ఉన్నింది. కానీ గవర్నమెంట్ వాళ్ళకి ఒక్కొక్కరికి పదమూడు లక్షల యాభై వేల చొప్పున ఇచ్చింది. అంటే రైతులకు చాలా మేలు జరిగింది ఆ విషయంలో. దాన్ని కూడా ఆయన ఎత్తిపోస్తున్నాడు. మరి ఇంకోటి అన్నాడు, అవినీతి చేస్తారు. అవినీతి చేసే వాళ్ళే ఆయన పక్కన ఉన్నారు. ఆయన ఇంతకుముందు టీడీపీ హయాంలో ఉన్నప్పుడు జన్మభూమి కమిటీల పేరుతో ఆ, ముసలి వాళ్ళకి పెన్షన్ వస్తుంటే దాంట్లో నెల నెల వంద రూపాయలు తీసుకొని ఆ ముసలి వాళ్ళని ఎంతో వేధించాడు. మళ్ళీ హౌసింగ్ బిల్లులోన రెండు లక్షల ఎనభై వేలు బిల్లు పడితే నలభై వేల రూపాయలు తీసుకున్నారు. మరుగుదొడ్లు కూడా మా వార్డులో అవినీతి జరిగింది. ఆ మరుగుదొడ్లు కూడా ఒక్కొక్క మనిషికి పదమూడున్నర వేలు వస్తే అవి కూడా సుమారు ఒక ఇరవై మందికి స్వాహా చేసినారు. మరియు రేషన్ కార్డు చేయాలంటే మూడు వేలు, పెన్షన్ చేయాలంటే మూడు వేలు, ఇట్లా టీడీపీ హయాంలో ఎన్నో అవినీతి జరిగింది. అవినీతి చేసిన వాళ్ళని పక్కన పెట్టుకొని ఆయన అవినీతి గురించి మాట్లాడుతుంటే చాలా హాస్యాస్పదంగా ఉంది. <clears throat> కానీ ఇంకోటి, ఆ, ఆ, టీడీపీ హయాంలో ముప్పై ఎనిమిది పట్టాలు ఇచ్చాము, ఇరవై ఒక్క వేలు కట్టారు అని చెప్పాడు ఆయన. ఇరవై ఒక్క వేలు కాదు పార్థసారథి గారు, వాళ్ళు కట్టింది రెండు వేల వంద. ఆ రెండు వేల వంద దాదాపు మూడు వందల యాభై మంది కట్టినారు. ఇప్పటికే అది ఎప్పుడు రెండు వేల ఎనిమిది వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు. కానీ అప్పుడు తర్వాత టీడీపీ గవర్నమెంట్ వచ్చినప్పుడు ఈ లోకల్లో ఉండే టీడీపీ నాయకులు అక్కడ పట్టాలు వద్దు, టిడ్కో ఇండ్లు కట్టాలని చెప్తే అప్పుడు మా సాయిబస్ రెడ్డి గారు వద్దు అని కోర్టుకు వేసినారు. ఈ పట్టాలు ఎవరికైతే ఉన్నాయో వాళ్ళకే వేయాలని చెప్పి రా రెండు వేల ఎనిమిదిలోనే మాట ఇచ్చినాడు. మొన్న రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన వెంటనే, జగనన్న ప్రభుత్వం వచ్చిన వెంటనే ఆ రెండు వేల వంద ఎవరైతే కట్టినారో వాళ్ళందరికీ ఇప్పటికే దాదాపు మూడు వందల పట్టాలు అందజేసినాం మా వార్డులో. ఈ ముప్పై ఎనిమిది పట్టాలు ఎందుకంటే రామచంద్ర టీడీపీలో ఉన్నప్పుడు కోట్ల సూర్యప్రకాష్ రెడ్డిని ఆదోనికి పిలిపించి ఆయన రాజకీయ లబ్ధి కోసం ముప్పై ఎనిమిది ఫేక్ పట్టాలు ఇచ్చినాడు. అది ఇచ్చింది కూడా రామచంద్ర. ఆ రామచంద్రను నువ్వు పక్కన పెట్టుకొని ఈ పట్టాల గురించి మాట్లాడుతున్నావు. ఇప్పించిన ఆయన నీ పక్కనే ఉన్నాడు. ఆయన్ని నువ్వు అవినీతి కడుగు, లేదా నువ్వు ఎంఆర్ఓ ఆఫీస్కి వస్తావరా, మేము వస్తాం. ఆ ముప్పై ఎనిమిది పట్టాలు ఫేకో కాదు అక్కడే తెలిసిపోతుంది. నువ్వేదో నేను ఎమ్మెల్యే అవుతాను, నేను గెలుస్తాను అంటావు, కానీ నువ్వు జీవితంలో ఎమ్మెల్యే కాదు. నువ్వు ఎప్పుడు ప్రజా సేవ చేయాలంటే ఒక ఐదు సంవత్సరాల ముందే ఆదోనికి రావాలా, వచ్చి సేవ చేయాలా, లేదా రెండు సంవత్సరాల ముందు అయినా వచ్చి సేవ చేయాలా. కానీ నువ్వు ఎలక్షన్ ముందు వచ్చి నేను ఎమ్మెల్యే అవుతాను, నేనే గెలుస్తాను అని చెప్తున్నావు. ఇది నీ నువ్వు ఎమ్మెల్యే కాలేవు జీవితంలో. ఇక నుంచైనా పక్కన బఫూన్లు రాసిచ్చే స్క్రిప్ట్ కాకుండా నీ సొంతంగా నిజ నిజాలు తెలుసుకొని మాట్లాడాల్సిందిగా చెప్తున్నాం. నీ పైన ఈరోజు నన్ను ఇట్లా వేధించినందుకు ఎస్సీ ఎస్టీ కేసు త్రీ టౌన్లో పెట్టడం జరిగింది. నా పేరు why Krishnamohan ఉరూఫ్ కిట్టు, కారన్పేట, ఆదోని.
लिखनी चाहिए जो मुअर्रिख ने वफा की किताब, बस अब्बास लिखा और कलम तोड़ दिया, बस अब्बास लिखा और कलम तोड़ दिया। अब्बास।
अब्बास तेरे दर सा दुनिया में दर कहाँ।